ప్రభువునందు ప్రియమైన సోదరి సోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు. నేను అనిల్ కుమార్ అద్దేపల్లి. ఈరోజు దేవుడు నమ్మదగినవాడు అనే అంశము నువ్వు మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందము అని వ్రాయబడింది. అవును, మనము ఆరాధిసున్న దేవుడు నమ్మదగిన దేవుడు. అనేకసార్లు మనము మనుషులని నమ్మి మోసపోయి ఉంటాము. కాని దేవుని నమ్మిన వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడనడానికి కొన్ని ఉదాహరణలు తెలియచేస్తున్నాను, వినండి. అవును, తాను చేసిన వాగ్దానములు నెరవేర్చుటలో నమ్మదగిన దేవుడు. ఉదాహరణకు అబ్రాహాముకు దేవుడు అతనికి వృద్ధాప్యంలో కుమారుని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. మానవ దృష్టికి అసాధ్యమైన దేవుని దృష్టికి సాధ్యమే. ఆదికాండము ఇరవై ఒకటి ఒకటికు రెండు ప్రకారం ఇస్సాకుని ఇవ్వడం ద్వారా దేవుడు వాగ్దానం చేసినవాడు కాబట్టి నమ్మదగినవాడని నిరూపించాడు. రెండు, కాపాడుటలో నమ్మదగిన దేవుడు. థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును అని రాయబడింది. ఉదాహరణకు దానియేలును సింహాల గుహలో పడేసవేసిన దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లను మూయించి దానియేలును రక్షించాడు. దానియేలు ఆరు ఇరవై రెండు. దేవుడు తన భక్తులను దుర్మార్గం నుండి కాపాడుతాడనడానికి ఇది స్పష్టమైన ఉదాహరణ. మూడవదిగా, ఆయన పాపములను క్షమించుటలో నమ్మదగిన దేవుడు. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడింది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఉదాహరణకు దావీదు బత్షెబతో చేసిన పాపాన్ని నాథాను ప్రవక్త ద్వారా దేవుడు బయటపెట్టాడు. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయములో దావీదు పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు దేవుడతన్ని క్షమించాడు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము లో దేవుడు అతని పాపములను క్షమించినట్లు మనము చూడగలము. ఇది దేవుడు నమ్మదగినవాడు అనడానికి మరి ఒక ఉదాహరణ. నాలుగు, పరీక్షల్లో నిలబెట్టుటలో నమ్మదగిన దేవుడు. మొదటి కోరింథీ పదవ అధ్యాయము పదమూడవ వచనములో సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనియ్యడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును. ఉదాహరణకు యోబు. అతను తన ఆస్తిని, పిల్లలను, ఆరోగ్యాన్ని అన్నిటినీ కోల్పోయినా విశ్వాసం కోల్పోలేదు. చివరికి దేవుడు అతని పరిస్థితిని మార్చి రెట్టింపు ఆశీర్వాదమిచ్చాడు. యోబు నారు రెండు పది. పరీక్షలలో కూడా దేవుడు తప్పించుకునే మార్గం కలుగజేస్తాడని ఇది చూపిస్తుంది. ముగింపు. అబ్రహాము వాగ్దానం పొందాడు, దానియేలు కాపాడబడ్డాడు, దావీదు క్షమింపబడ్డాడు, యోబు నిలబడగలిగాడు. వీరి జీవితాలు ఒకే సత్యాన్ని ప్రకటిస్తున్నాయి: మన దేవుడు నమ్మదగిన దేవుడు. Anil Kumar Addepalli, Faith Way Community Outreach Ministries, తొమ్మిది వందల ఐదు ఎనిమిది ఐదు వంద వన్ టూ వన్ ఫోర్. మా పరిచర్య కొరకు ప్రార్థన చెయ్యండి. మీ ప్రార్థన అవసరతలపైన ఇవ్వబడిన నంబర్కి వాట్సాప్ చేయండి మరియు ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.